Hi hello welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసేందుకు సిద్ధమవుతోంది. ఎలక్షన్ హామీల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఒకటైన రైతు రుణమాఫీ ఇప్పటికే మూడు దశల్లో అయితే రుణమాఫీని చేసి పదిహేడు లక్షల వరకు రైతుల ఖాతాలో జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు తొంభై శాతం మంది రైతులకు ఖాతాలో రైతు రుణమాఫీ వేసినట్టు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇంకా రైతు రుణమాఫీ కాని రైతుల కోసం త్వరలోనే రైతు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ త్వరలోనే రైతుల ఖాతాలో రైతు రుణమాఫీని జమ చేస్తామని, రైతులెవ్వరూ బెంగ పెట్టుకోవద్దని అన్నారు. గతంలో మూడు దశల్లో రైతులకు రుణమాఫీ అందించిన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కొంతమందికి రైతు రుణమాఫీ కాలేదు అని ప్రత్యేక సర్వే ద్వారా తెలుసుకున్న ప్రభుత్వం త్వరలోనే వారికి కూడా రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన యాప్ ద్వారా రైతు రుణమాఫీ ఎందుకు కాలేదు అనే దానిపై సర్వేను నిర్వహించింది. ఆ సర్వే ఫలితంగా ఎవరైతే రైతులకు రుణమాఫీ కాలేదో వారికి ఈ నెల ముగిసేలోపు రైతు రుణమాఫీ అందించాలని రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేసినట్టు సమాచారం. రైతు రుణమాఫీ కాక చాలామంది రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బ్యాంకర్లు వాళ్ళ ఇంటికి వచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నారని చాలామంది రైతులు వాపోతూ ఉన్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే రైతు రుణమాఫీ చేయడానికి సిద్ధమవుతుందని తెలిపింది. వచ్చే బడ్జెట్లో రైతు రుణమాఫీ గురించి ప్రస్తావించే ఆలోచన ఉన్నట్టు తెలిపారు. సో ఇదే ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని విషయాల కోసం ఇప్పుడే మన వెబ్సైట్ని ఫాలో అవ్వండి. Thank you.